నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh budget ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో ఏ ఏ శాఖలకి ఎంత కేటాయించారు, అలానే సంక్షేమం విషయంలో కొన్ని పథకాలని ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం చూస్తుంది, వాటికి నిధుల కేటాయింపులు ఎలా జరిగినాయి, ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్తే సార్.
బడ్జెట్ అనగానే చాలా అంశాలు ఉంటాయి అందులో, బట్ ప్రజలకి ఉపయోగపడేవి, ప్రజలు అర్థం చేసుకునేవి, ప్రజలకు అవసరమయ్యాయి, ఇలా మూడు వర్గాల కింద మనం చూస్తే కనుక ఇప్పుడు సంక్షేమ పథకాల గురించి పదే పదే చర్చ జరుగుతుంది.
అవును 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 సార్.
సో కూటమి ప్రభుత్వం కూడా గతంలో ఓన్లీ బటన్ నొక్కడం తప్పితే వేరే ఏ పని జరగలేదు, మేము ఇంకా డిఫరెంట్గా చేయబోతున్నాం అనేటువంటి మాట చెప్తూ వస్తుంది. ఈ బడ్జెట్లో సంక్షేమం పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు ఎలాంటి అలొకేషన్స్ జరిగినాయి, అలానే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కొన్ని కొన్ని పథకాలని తన బ్రెయిన్ చైల్డ్గా ఆయన ఫోకస్ చేసే అంటే వాటిపైన ఫోకస్ ఎక్కువ ఉండాలి అనేటువంటి ప్రెషర్ ఎక్కువ చేశారు.
ఓకే సార్. అవును
ఆయన విపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే విషయాలపైన మాట్లాడారు.
అవును సార్.
అధికారంలోకి వచ్చినాక దానికి తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేస్తూ ఆ పథకాలని ప్రజల ముందర తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో ఎలా అలాట్మెంట్స్ జరిగినాయి?
అవును సార్. సార్, ఇప్పుడు ఆయన చేసిన ఆలోచన ఒక నోబుల్ థాట్ అనే చెప్పాలి సార్ అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకాన్ని గురించి మనం మాట్లాడాల్సి వస్తే, ఇది ఓన్లీ ఇంతకు ముందర మధ్యాహ్న భోజన పథకం పిల్లలకన్నప్పుడు జగనన్న గోరుముద్దగా ఉండింది అది. సో ఇప్పుడు జగనన్న గోరుముద్ద మధ్యాహ్నం భోజనం అయిపోయింది అక్కడికి. జగనన్న అందరికీ తెలుసు, ఆయన గోరుముద్ద అయిపోయింది. ఇప్పుడు అలా కాకుండా పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చినటువంటి ఒక విప్లవాత్మకమైన మార్పు ఏంటి అని అంటే, దాంట్లో ఒక వాల్యూస్ని ఎస్టాబ్లిష్ చేయటానికి పథకంతో పాటు పిల్లలకు కొన్ని విలువలు నేర్పించడానికి, చూసే ప్రజలకు కూడా కొన్ని విలువలు రావాలన్న ఆలోచన చేసిన దాంట్లో వచ్చినటువంటి ఆలోచనే డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం పథకం అనేసి. ఇప్పుడు ఈ పేరు పెట్టడంలో గల పరమార్థం మనం ఒకసారి గమనించినామంటే సార్, ఓకే, దాంట్లో పోయేదానికి ముందర ఈవెన్ బడ్జెట్ అలొకేషన్ చూసినా కూడా ఇంతకు ముందర 2023-24కి సంవత్సరానికి గాను 1190 కోట్లు వెచ్చించితే, ఇప్పుడు తీసుకున్న బడ్జెట్లో ఆల్మోస్ట్ 1856 కోట్లు తీసుకోవడం జరిగింది.
ఓకే.
ఇంచుమించు 600 కోట్లు పెంచడం జరిగింది అనమాట. అంటే నెలకు ఒక 50 కోట్లు పైన పెంచినారు. సో దానికి డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం అని పెట్టడంలో ఇనిషియల్గా ఆయన దాన్ని ప్రపోజ్ చేసింది అన్నా క్యాంటీన్ కోసం సార్. తర్వాత ఇంకా కూటమి ప్రభుత్వం ఆల్రెడీ
సో విద్యాశాఖ ఏమో లోకేష్ గారు చూస్తారు, బట్ ఐడియాలజీ ఏమో పవన్ కళ్యాణ్ గారు ఇంప్లిమెంట్ చేశారు.
అవును అవును
ఏదైనా కానీ కూటమి ప్రభుత్వం చాలా
మంచి ఆలోచన సార్ అది. ఇప్పుడు ఎవరన్నా సరే, ఏ శాఖకు సంబంధించిన వాళ్ళైనా సరే, ఒక మంచి ఆలోచనతో ఒక గొప్ప విలువల్ని ఎస్టాబ్లిష్ చేయాలన్న ఒక ప్రపోజల్తో వచ్చినప్పుడు ఈగోలు పక్కన పెట్టి ఒప్పుకోవాలి యాక్చువల్గా. ఇప్పుడు ఆయన ఒకవేళ అన్నా క్యాంటీన్ ప్రపోజ్ చేసినా కానీ ఆల్రెడీ వాటికి ఒక పేరు ఉంది కాబట్టి ఇది ఒక గొప్ప ప్లేస్లో పెట్టడం జరిగింది. అన్నా క్యాంటీన్లు అంటే జనరల్గా పబ్లిక్ పోయి భోంచేసేది.
ఇప్పుడు డొక్కా సీతమ్మ గారి పేరు వచ్చేసి మధ్యాహ్న భోజన పథకం, అది కూడా విద్యార్థులకు పెట్టడం వల్ల ఇది చాలా ప్రాముఖ్యతను సంతరించుకునేది. కారణం ఏంటి అని అంటే, పిల్లల దశలో నుంచే వాళ్ళకి ఇంతకు ముందర చరిత్రలో మన తెలుగు వాళ్ళు పాటించినటువంటి విలువలని, గొప్పతనాన్ని కన్నా చెప్పడం జరిగితే వాళ్ళ ఆలోచన కూడా ఆ డైరెక్షన్లో పోయేదానికి అవకాశాలు ఉన్నాయి సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినారంటే డొక్కా సీతమ్మ గారి చరిత్ర మీరు చూసినారంటే 1841లో మండపేటలో జన్మించినటువంటి ఆమె, వాళ్ళ నాన్న అనుపూడి భవానీ ప్రసాద్ గారు, వాళ్ళ నాన్నకే భువన్న శాస్త్రి అని పేరు ఉండేది సార్. ఇది ఎందుకు మాట్లాడుకోవాలంటే వాళ్ళ నాన్నగారి నడవడిక చూస్తూ పెరిగింది ఆ మహాతల్లి. అదేవిధంగా రాజకీయాలకు అప్లై చేసినా కానీ మనము ఆరాధించే నాయకుడి ఆలోచన విధానము, మాట్లాడే తీరుని బట్టి మనం ఫాలో అవుతాం.
అవును అవును,
ఇప్పుడు ఆ లెక్కలో చూసినారంటే డొక్కా సీతమ్మ గారు వాళ్ళ నాన్నగారికి ఆల్రెడీ భువన శాస్త్రి అని పేరుండింది. దాన్ని చూస్తూ పెరిగినటువంటి మహాతల్లి ఒకానొక సందర్భంలో పక్కన లంకల గన్నవరంలో ఉండేటటువంటి డొక్కా ఈయన రాజన అదే
పెళ్లి చేసుకున్నారు.
పెళ్లి చేసుకున్న ఆయన వచ్చేసి, ఆయన బేసిక్గానే బాగా డబ్బున్న ఆయన జోగయ్య గారు, డొక్కా జోగయ్య గారు బేసిక్గానే బాగా డబ్బున్నటువంటి పంతులు, పెద్ద రైతు కూడా.
డొక్కా జోగయ్య.
ఆయన పక్క ఊరుకు పోయేసి ఉపన్యాసాలు ఇచ్చేసి ఆ ఊరు గుండా పోతూ ఉంటే ఆయనకు ఆకలి పుట్టేసరికి ఇక్కడ ఎవరని చెప్పేసరికి భువన శాస్త్రి అని పేరు ఉండేటటువంటి భవానీ ప్రసాద్ గారి ఇంటికి పోవడం జరిగింది. అక్కడ ఆమె అనుపూడి సీతమ్మ గారు ఆమె చేసినటువంటి సేవలు, ఆమెలో ఉన్నటువంటి మంచి నడవడిక ఇతను చూసిన తర్వాత ఆయనకి మనసులో కలిగిన కోరిక ఏంటంటే, ఈమెనిగాన మనం అర్ధాంగిగా చేసుకుంటే మన ఆలోచనలకు బాగుంటుందని చెప్పడం, తర్వాత వాళ్ళ నాన్న భవానీ శంకర్ గారు ఈయనకి ఇచ్చి మ్యారేజ్ చేయడం, ఆ తర్వాత ఈమె లంకల గన్నవరకు రావడం, ఆ తర్వాత ఇంచుమించు ఆమె జీవితం అయిపోయేంత వరకు కూడా అంట సార్, ఏ సమయంలో పోయి తలుపు తట్టినా కూడా భోజనం పెట్టేటటువంటి గొప్ప మనసున్న డొక్కా సీతమ్మగా ఆమె కీర్తిలు గడించిందనమాట.
భోజనం పెట్టారు. సో ఇప్పుడు ఆ పథకానికి ఆమె పేరు పెట్టిన నేపథ్యంలో మెనూ అవన్నీ కూడా చేంజ్ చేయాలని గవర్నమెంట్ ఈ మధ్య డిసైడ్ చేసింది.
అవును అవును అవును
కొన్ని చోట్ల ఎక్స్పెరిమెంట్లు కూడా స్టార్ట్ చేశారు. ఇప్పుడు పెంచినటువంటి బడ్జెట్, ఎందుకంటే ప్రతిరోజు పోషక పదార్థాలను దృష్టిలో పెట్టుకొని కోడిగుడ్డు, ఉడకబెట్టిన కోడిగుడ్డు ఇవ్వడము, అలానే రకరకాల అంశాలు అందులో చిక్కీలు,
అవును సార్, అవును అవును. తర్వాత చిక్కీలు అంటే వేరుశనగ పప్పుతో చేసిన చిక్కీలు.
సో ఇవన్నీ మేళవించారు కాబట్టి బడ్జెట్ పెంచారనుకోవాలా, లేదా ప్రభుత్వం దీన్ని చాలా టాప్ ప్రయారిటీగా తీసుకుంది యంగ్ జనరేషన్స్, ఎందుకంటే పిల్లలు రేపు భవిష్యత్తు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయాలు తీసుకుందని చెప్పని అనుకోవాలి.
పిల్లలకి మానసిక శక్తి ఎంత అవసరమో శారీరక శక్తి కూడా అంతే అవసరం సార్. వాళ్ళ పోషణ అవసరం. పోషణ ఉన్నప్పుడే మానసిక శక్తి కూడా పెరుగుతుంది. దాంట్లో మీరు అన్నట్టు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెనూ డిసైడ్ చేసినారు వాళ్ళు. ఒక 2-3 అనమాట. ఒకవేళ ఇది సాంబారు పెడితే తర్వాత ఒక చిక్కీ, ఒక ఉడకబెట్టిన గుడ్డు, ఆ విధంగా ఇంచుమించు 3 రకాల ఐటమ్స్, కొన్ని రోజులు 4 రకాల ఐటమ్స్ కూడా చేసి పెట్టడం జరిగిందనమాట.
సో ఇలా పెట్టడం ద్వారా రెండు, ఒకటి ఆ పేరు పెట్టడం ద్వారా ఆ అమ్మకున్నటువంటి చరిత్ర పిల్లలకు చెప్పడం ద్వారా వాళ్ళ ఆలోచన విధానం మారుతుంది. రెండు, ఇంచుమించు నెలకి 50 కోట్ల చిల్లర పెంచి ఇంతకు ముందర ఉన్న బడ్జెట్తో పోలిస్తే ఇంకా పోషకాహారం అందించడం వల్ల వీళ్ళు శారీరకంగా కూడా వృద్ధిలోకి వస్తారు, మానసికంగా కూడా వృద్ధిలో రావడానికి డొక్కా సీతమ్మ గారి చరిత్ర ఉపయోగపడుతుంది.
ఓకే.
ఆ చరిత్ర మీరు అలాంటి పేర్లు పెట్టడం ద్వారా ఇంతకు ముందున్న గొప్ప వ్యక్తుల్ని లైమ్లైట్లో తీసుకొచ్చి వాళ్ళు ఇంత గొప్పగా బతికినారు, వాళ్ళకి ఇంత మంచి పేరు ఉంది.
సో మన
అంతెందుకు సార్, మనల్ని బానిసలుగా చూడడానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఆమె సేవలను గుర్తించి ఆమెను ఢిల్లీకి తీసుకురమ్మని చెప్తే, ఇది మీరు నేను వచ్చి పబ్లిక్ ఇది కోసం చేయట్లేదు, నా మనస్తృప్తి కోసం చేస్తున్నానని చెప్పి సున్నితంగా ఆమె పోకపోయినా కూడా ఆమెకి కేటాయించినటువంటి కుర్చీలో ఆమె ఫోటో పెట్టి మరీ గౌరవించినారనమాట. మనల్ని బానిసలుగా చూడడానికి వచ్చిన వాళ్ళు గుర్తించినారు ఆమెని, కానీ ఇక్కడున్న ప్రభుత్వాలు గుర్తించుకుంటా వాళ్ళ ఇళ్లలో వాళ్ళ పేర్లు పెట్టుకోవడము లేదా వాళ్ళ సొంత పేర్లు పెట్టుకోవడము, ఇలా తయారైనటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు వచ్చి ఇవన్నీ కాదు, వాళ్ళ చరిత్రని జనాలకు చెప్పి వాళ్ళ ఆలోచన విధానం మార్చాలా అని తీసుకున్నటువంటి నిర్ణయం, ప్రపోజ్ చేసినటువంటి విధానం మీరు చూసినారంటే ఖచ్చితంగా దీన్ని అభినందించకుండా ఉండే పరిస్థితే ఉండదు సార్ యాక్చువల్గా.
సో ఇప్పుడు ఈ పథకాల విషయంలో చాలా వరకు ప్రభుత్వం ఈ ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంలో అటు పంచాయతీరాజ్ శాఖకి ఇటు విద్యాశాఖకి ఎక్కువ కేటాయింపులు చేసింది.
అవును సార్,
అంటే రాబోయే రోజుల్లో ప్రాధాన్యత రంగాలుగా వీటిని గుర్తించినట్టుగానే మనం చూడాలా?
ఖచ్చితంగా సార్. ఇప్పుడు చిరంజీవి గారు అదేదో సినిమాలు అన్నట్టు ఖైదీ నంబర్ 786 ఉంది, 150 దాంట్లో అన్నట్టు ఈ టౌన్లు అనేది పల్లెటూర్లు పుట్టిన కొమ్మలు లాంటివి. ఇప్పుడు పల్లెటూర్లు బలోపేతం అయితే పల్లెటూరు నుంచి విద్యార్థి దశలో నుంచి పిల్లలు ఆలోచన విధానము, వాళ్ళ యొక్క శారీరక బలం పెరుగుతూ వచ్చి, అది కాకుండా పంచాయతీ రాజపరంగా పల్లెటూర్లు దృఢంగా ఉంటే, అంటే చెట్టుకు కొమ్మలు దృఢంగా ఉంటే ఆ మొదలు దృఢంగా లేకపోతే ఆ చెట్టు నిలబడదు కదా సార్. ఆ ఆలోచనతో పల్లెటూర్ల నుంచే అన్ని రకాలుగా బలవంతుల్ని చేస్తే అప్పుడు భవిష్యత్తు బాగుంటుంది అన్నది వాళ్ళ ఆలోచన సార్. అది ఎక్కువ పాపులేషన్ చూసినా కూడా రూరల్ పాపులేషన్ ఎక్కువ ఉన్నటువంటి సిచ్యువేషన్.
ఓకే, ఎక్కువ ఉంటుంది.
అది కాకుండా మనది వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ఒక దేశం. సో వాళ్ళ బాగు చూడకుండా ఇక్కడ వాళ్ళు బాగా చూసుకుంటే అప్పుడు ఏంటంటే కింద వేర్లు వదిలేసి పైన ఏదో చేయాలన్నట్టు ఒక ప్రయత్నం, అది నిలబడదు కూడా అది.
ఓకే, so
so దాని ఇంపార్టెన్స్ గమనించి, అంటే కేవలం నెలకు ఒక 4,000 3,000 అకౌంట్లు వేసేసి మీ పాటి మీరు బతకండి అని చెప్పేసి చెప్పకుండా వాళ్ళని నిర్మాణాత్మకంగా ఎలా వాళ్ళని బలవంతులుగా చేయాలన్న ఆలోచన చేయడం అన్నది అది లాంగ్ టర్మ్గా చేసినటువంటి ఒక ఆలోచన, అది ఒక గొప్ప ఆలోచనగానే చూడాలి మనం.
right, thank you Subrahmanyam గారు మీ విశ్లేషణ అందించినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టాప్ ప్రయారిటీగా ఇటు విద్యాశాఖ అటు పంచాయతీరాజ్ శాఖ రెండింటికి కూడా పెద్ద ఎత్తున కేటాయింపులు చేసింది. అలాగే రాష్ట్రంలో తీసుకున్నటువంటి సంక్షేమ పథకాల విషయంలో ఆ ప్రాధాన్యాలకి తగినట్టుగా నిధుల కేటాయింపులు జరిగాయి. ముఖ్యంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి గత ప్రభుత్వంతో పోల్చి చూసినప్పుడు దాదాపు రెట్టింపు చేసినటువంటి పరిస్థితి వచ్చిందంటేనే ప్రాధాన్యత రంగాలను ప్రభుత్వం గుర్తించినటువంటి విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. మరోవైపు పేర్లు పెట్టేటువంటి విషయంలో కూడా ఈ కొత్త ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు స్ఫూర్తివంతంగా ఉన్నాయని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.